హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP లో పెన్షన్ రద్దయిన వారందరికీ కూడా ఒక శుభవార్త అయితే వచ్చిందనమాట. వెంటనే మీరు కనుక ఇలాగ చేస్తే మీకు ఫిన్ రద్దయిన పెన్షన్ అనేది వెంటనే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. మరి మీ పెన్షన్స్ మీరు తిరిగి తెప్పించుకోవడానికి మరొక ఛాన్స్ అయితే ఇచ్చింది AP లో కూటమి ప్రభుత్వం. మరి త్వరపడండి. మరి ఏం చేయాలి? పెన్షన్ రద్దయిన వారు బాధపడకుండా మరి ఈ విధంగా చేసుకుంటే కనుక మీ పెన్షన్ మీకు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. మనం ఏం చేస్తే పెన్షన్ అనేది వెనక్కి వస్తుంది అన్న విషయాన్ని ఈ రోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్లపైన దృష్టి సారించిందండి. అనర్హుల పెన్షన్లు రద్దు చేస్తూ అర్హులకు న్యాయం చేసేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. దివ్యాంగుల పెన్షన్ రద్దు అయిన వితంతువులకు వితంతు పెన్షన్ ఇచ్చే అంశాన్ని కూడా పరిశీలించడం అయితే జరుగుతుంది. వృద్ధాప్య పెన్షన్కు అర్హులైన వారిని ఆ కేటగిరీలోకి మారుస్తున్నారు. అంటే వికలాంగులు ఎవరైతే మరి అర్హత లేకపోయినా కానీ మరి వికలాంగ పెన్షన్ తీసుకుంటున్నారు అన్న ఆరోపణలు వస్తే కనుక, అదేవిధంగా అర్హత లేకుండా వికలాంగ పెన్షన్ తీసుకుంటున్నారు అని కట్ అని రుజువైతే కనుక అలాంటి వారి పెన్షన్లన్నీ కూడా రద్దు చేయడం అయితే జరిగింది. అయితే దీంట్లో మనం ఒకటి చూసుకుంటే కనుక ఎవరికైతే అరవై సంవత్సరాలు దాటితే వారిని వృద్ధాప్య పెన్షన్ జాబితాలోకి, అలాగే వితంతువులు ఎవరైనా ఉంటే కనుక వారిని వితంతు పెన్షన్ జాబితాలోకి మార్చడం అయితే జరిగిందనమాట. వైకల్యంపై సందేహాలు ఉంటే మీకు మళ్ళీ తిరిగి అప్పీల్ చేసుకునే అవకాశం ఉందన్నమాట. ఆగస్టు పదిహేను నుంచి కూడా మనమిత్ర యాప్ ద్వారా యొక్క ఫిర్యాదులు అనేవి తీసుకుంటుంది AP లో కూటమి ప్రభుత్వం. ఇంకా ఎవరైనా కనుక దీనికి సంబంధించి మీరు ఫిర్యాదు చేయకుండా ఉంటే కనుక వెంటనే చేసుకోండి. AP లో దివ్యాంగుల కోటాలో చాలామందికి పెన్షన్లు అనేవి రద్దయ్యాయండి. దివ్యాంగుల పెన్షన్ అనర్హుల్లో ఎక్కువ శాతం మంది వితంతువులు ఉండడం వల్ల వారిని వితంతువుల జాబితాలో కూడా మార్చామని చెప్పి చెప్పడం అయితే జరి జరిగిందనమాట. మళ్ళీ మీరు తిరిగి దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం అయితే ఇచ్చిందండి AP లో కూటమి ప్రభుత్వం. అంటే మీకు నిజంగా అర్హత ఉండి ఒకవేళ మీరు పెన్షన్ కనుక రద్దయిపోతే తిరిగి మీరు అప్పీల్ చేసుకునే అవకాశం, తిరిగి దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల పెన్షన్పై తనిఖీలు చేసింది. ఆరోగ్య దివ్యాంగుల పెన్షన్లు అనర్హులుగా తేలిన వారికి పెన్షన్లు రద్దు చేస్తూ ప్రభుత్వం నోటీసులు జారీ చేస్తుంది. అయితే దివ్యాంగుల పెన్షన్ రద్దు చేసిన వితంతు పెన్షన్ ఇవ్వాలని చెప్పి కొందరు అధికారుల దృష్టికి తెచ్చారనమాట. దీనిపై గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ప్ అధికారులు దృష్టి సారించడం జరిగిందండి. ప్రభుత్వం తనిఖీలో అనర్హులుగా తేలిన వారిలో వితంతువులు ఉన్నారు. వీరంతా వితంతు పెన్షన్కి అర్హత ఉన్నట్లుగా చెబుతూ ఉన్నారు. అయితే వీరిని వితంతు పెన్షన్ జాబితాలోకి మార్చడం అయితే జరుగుతుందన్నమాట. తమకు వితంతు పెన్షన్ కింద అర్హత ఉందని ఆ కేటగిరీ కింద పెన్షన్ మంజూరు చేయాలని చెప్పి వారు క్షేత్రస్థాయిలో అధికారుల దృష్టికి తీసుకెళ్లడం కూడా జరుగుతుందన్నమాట. ఈ అంశంపై అధికారులు దృష్టి సారించడం జరిగిందండి. ఇలాంటి వారు ఎంతమంది ఉన్నారో వారి వివరాలన్నీ కూడా సేకరించే పనిలో ఉన్నారు అధికారులు. ఈ విషయాన్ని త్వరలోనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లనున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే గుర్తించిన అనర్హుల్లో వృద్ధాప్య పింఛన్కు అర్హులైన వారిని ఆ కేటగిరీలోకి మార్చడం అయితే జరిగిందనమాట. మిగిలిన వారి విషయంలో అధికారులు పరిశీలించడం జరుగుతుందండి. అర్హులైన వారికి పెన్షన్ అందేలాగా చర్యలు కూడా తీసుకుంటున్నారు. వితంతు పెన్షన్కు కూడా అర్హత ఉంటే వారికి వితంతు పెన్షన్ కేటగిరీలోకి జాయిన్ చేసి పెన్షన్ మంజూరు చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా కింద కొత్త పెన్షన్ల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారండి. గత రెండు సంవత్సరాలుగా కూడా కొత్త పెన్షన్స్ అనేవి ఇప్పటి వరకు మంజూరు చేయలేదన్నమాట. వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, మరి మనకి ఇరవై ఐదు కేటగిరీల కింద పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఏ కేటగిరీ కింద ఇప్పటివరకు కొత్త పెన్షన్స్ అనేవి ఇవ్వలేదు. అదేవిధంగా మరి మనకి స్పౌజ్ పెన్షన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మిగిలిన అరవై సంవత్సరాల పెన్షన్ కానివ్వండి, అదేవిధంగా ఒంటరి మహిళ, ఇంకా చేనేత కార్మికులు, నేతన్న, అదేవిధంగా ఇంకా రకరకాల కేటగిరీలకు సంబంధించి పెన్షన్ అయితే ఇస్తూ ఉన్నారండి. మరి అలాంటి పెన్షన్స్ కూడా ఇంకా ఏమీ కొత్తగా పెన్షన్స్ అనేవి ఇవ్వలేదు. కొత్త పెన్షన్స్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ఈ ఆగస్టు నెలలోనే కొత్త పెన్షన్లకి మరి అప్లికేషన్స్ తీసుకుని సెప్టెంబర్ ఒకటి నుంచి కూడా కొత్త పెన్షన్స్ పంపిణీ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. దీనితో పాటు యాభై సంవత్సరాల పెన్షన్స్ గురించి కూడా చర్చ అయితే జరుగుతుంది. మనకి ఆల్రెడీ క్యాబినెట్లో సమావేశాలు అయితే జరుగుతున్నాయండి. ఈ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతోటి చర్చించి యాభై సంవత్సరాల పెన్షన్, అదేవిధంగా కొత్త పెన్షన్స్ కోసం మరి దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం అయితే కల్పించమన్నట్లు కల్పిస్తున్నట్లు చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఎవరికైతే అర్హత ఉందో వారందరికీ కూడా ఖచ్చితంగా పెన్షన్ అనేది అందుతుందని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి ప్రభుత్వం అయితే ఇప్పటివరకు కూడా అనర్హులను ఏరే పనిలో పడింది కాబట్టి ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది కొంచెం జాప్యమైందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్ తీసుకుంటున్న వారిలో అర్హ అనర్హులను గుర్తించి నోటీసులు జారీ చేయడం కూడా జరిగింది. చాలామంది అనర్హులకు పెన్షన్లు కూడా రద్దు చేయడం జరిగిందండి. వైద్యుల ధృవీకరణలో వైకల్యం నలభై శాతం కన్నా తక్కువ ఉంటే వారందరికీ కూడా పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారు. నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉండి తీవ్రమైన అనారోగ్యం లేకున్నా పదిహేను వేల పెన్షన్ తీసుకుంటున్న వారి పెన్షన్ను ఆరు వేలకు తగ్గించడం జరిగింది. నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉండి వృద్ధుల కేటగిరీలోకి వస్తే వారికి నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తారు. అలాగే కొత్త సదరం ధృవీకరణ పత్రాలను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఉచితంగా ఇస్తాము అని కూడా చెప్తున్నారండి. మరి ఇంకా ఎవరైనా కనుక వైద్య పరీక్షలు చేయించుకోకుండా ఉంటే కనుక మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల ద్వారా వైద్య పరీక్షలు చేయించుకుని ఈ యొక్క కొత్త సదరం సర్టిఫికేట్లు అనేవి తీసుకొని మీరు తిరిగి అప్లై చేసుకోవచ్చు. ఎవరికైనా మాకు అర్హత ఉండి కూడా మరి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే వైకల్యం శాతంపై లబ్ధిదారులకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక తిరిగి మీరు గవర్నమెంట్ వారికి అప్పీల్ చేసుకునే అవకాశం అయితే కల్పించబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఒకవేళ అర్హత ఉన్న వైకల్య శాతంపై సందేహాలు ఉంటే కనుక మీరు ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు. లబ్ధిదారులు ముందుగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్కి వెళ్ళి అక్కడ డిస్టిక్ ఏరియా హాస్పిటల్కి వెళ్ళాలి. Right of persons with disability act రెండు వేల పదహారు పేరా నాలుగు పాయింట్ త్రీ ప్రకారం మాన్యువల్ మెడికల్ సర్టిఫికేట్ను పొందాలన్నమాట. ఈ సర్టిఫికేట్ ద్వారా అర్హతను ధృవీకరించుకుని తర్వాతే మీరు అప్పీల్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పీల్ లెటర్, మెడికల్ సర్టిఫికేటు, తమ్ సంబంధిత తాజా సపోర్టింగ్ డాక్యుమెంట్స్పై డాక్యుమెంట్స్కి సంబంధించిన ఎంపీడీఓ మండల మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ లేదా మున్సిపల్ కమిషనర్ వద్ద సమర్పించాలి. సదరం సర్టిఫికేట్ నోటీస్ అందిన తేదీ నుంచి ముప్పై రోజుల లోపుగా మీరు అపీల్ చేసుకోవాల్సి ఉంటుంది. అన్ని డాక్యుమెంట్లు సక్రమంగా ఉండాలండి. మరియు సమయానికి వారు చెప్పిన డేట్కి మీరు యొక్క డాక్యుమెంట్స్ అనేవి సమర్పించాలని చెప్పి అధికారులు అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఆగస్టు పదిహేను నుంచి కూడా కొత్త పెన్షన్ సమస్యల కోసం ఒక ప్రత్యేక సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకురా తీసుకొచ్చింది AP లో కూటమి ప్రభుత్వం. వాట్సాప్లో మనమిత్ర యాప్ ద్వారా ఫిర్యాదులు చేసుకోవచ్చండి. సెర్ప్ అధికారులు ఈ విషయాన్ని చెప్పడం అయితే జరిగిందనమాట. పెన్షన్ దరఖాస్తుదారులకు ఎదురయ్యే సమస్యలు పరిష్కరించడానికి ఈ సదుపాయం ఎంతగానో ఉపయోగపడుతుంది. కొత్త పెన్షన్స్ కోసం దరఖాస్తు చేసుకునే వారికి కొన్ని సమస్యలు అయితే వస్తూ ఉంటాయండి. అర్హతా పత్రాల లోపాలు, పేర్ల తప్పులు, రికార్డుల లోపాలు వంటి సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. ఇలాంటి సమస్యల కోసం ఇకపై కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా మనమిత్ర యాప్ ద్వారానే మీరు ఫిర్యాదు చేసుకునే అవకాశాన్ని, వెసులుబాటును కల్పించింది AP లో కూటమి ప్రభుత్వం. అయితే మరి మనకి కొత్త పెన్షన్స్ కోసం అవకాశం కూడా ఇచ్చేసిందండి. కాబట్టి మీరు యొక్క కొత్త పెన్షన్స్కి సంబంధించి మరి గ్రామ వార్డు సచివాలయాల వద్దకు వెళ్తే మీకు ఏ ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అనేవి వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ పట్టుకెళ్ళి మీరు అప్లై చేసుకుంటే కనుక మీకు ఈ నెలాఖరు వరకు మీ యొక్క డాక్యుమెంట్స్ అనేవి వెరిఫికేషన్ అనేవి పరిశీలనలోకి అంతా అయిన తర్వాత సెప్టెంబర్ ఒకటి నుంచి కూడా కొత్తగా ఈ యొక్క పెన్షన్ అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరైతే కొత్తగా పెన్షన్స్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి ఖచ్చితంగా Aadhaar card, ration card, income certificate, caste certificate, address proof ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ మీరు వృద్ధాప్య పెన్షన్కి అప్లై చేసుకుంటే కనుక మీ ఏజ్ను ధృవీకరించే సర్టిఫికేట్ ఉండాలండి. అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డులో అరవై ఏళ్ళు నిండి ఉండాలన్నమాట. అదే వితంతు పెన్షన్ అయితే మీ భర్త యొక్క డెత్ సర్టిఫికేటు, దాంతోపాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఖచ్చితంగా కలిగి ఉండాలండి. అదే మీరు చే చేనేత కార్మికులు కానివ్వండి, నేతన్నలు కానివ్వండి, డప్పు కళాకారులు కానివ్వండి, ఈ కేటగిరీలకు సంబంధించిన వారు వారి వారి వృత్తికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేవి ఖచ్చితంగా మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అదే వికలాంగులు అయితే మరి సదరం సర్టిఫికేటు, లేటెస్ట్గా తీసుకున్న సదరం సర్టిఫికేట్తో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. అదేవిధంగా అనారోగ్యం బారిన పడిన వారు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీరు డాక్టర్ సర్టిఫికేట్ తీసుకుని మీకు పూర్తిగా మీరు మంచానికే పరిమితమై ఉన్నారని చెప్పి.